హలో ఎవ్రీవన్, ఈరోజైతే అవనిగడ్డ గ్రామ దేవత శ్రీ లంకమ్మ అమ్మవారి గురించి అయితే తెలుసుకుందామండి. అలాగే జాతర మహోత్సవం గురించి కూడా తెలుసుకుందామండి. దేవతల నిలయమైన దివిసీమలో ప్రధాన కేంద్రంలో వెలసిన శ్రీ లంకమ్మ అమ్మవారు అవనిగడ్డకి మాత్రమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా దేవతగా పూజలు అందుకుంటున్నారండి. అయితే వందల ఏళ్ల క్రితం కృష్ణానదికి వరదలు వచ్చాయంటండి. ఆ సమయంలో ప్రసర్లంక అనే ప్రాంతం నుంచి ఒక రూపంలో అమ్మవారైతే ఆ ప్రాంతం నుంచి కొట్టుకు వచ్చారని అవనిగడ్డకి కథనంలో ఉందండి. అయితే అవనిగడ్డ సమీపంలోని ఒక ప్రాంతంలో ఆగి తన చుట్టూ ఒక పుట్టని ఏర్పాటు చేసుకున్నారంట. మొదట అవనిగడ్డ ప్రజానికం ఇది ఒక పుట్ట అనుకొని పూజలు చేయడం కొనసాగించారంటండి. కొంతకాలం తర్వాత అందులో నుంచి దివ్యకాంతులు రావడం గమనించారంట. ఇక్కడ ఏదో శక్తి ఉందని భావించారంటండి. ఆ సమయంలో రజకుల వంశానికి చెందిన ఒక వ్యక్తికి స్వప్నంలో కల్పించి, నేను లంకమ్మను, మీ ఊరిని కాపాడటానికి వచ్చాను. నన్ను మీ ఊరికి తీసుకువెళ్ళి పూజలు చేస్తే మీ గ్రామ సంరక్షణ చేపడతానని చెప్పారంటండి. స్వప్నంలో గాంచిన రజకులు ఈ విషయమై గ్రామ పాలకులైన గాండ్రేడుల జమీందారుల వద్దకు వెళ్ళి విషయాన్నైతే చెప్పారంట. అంతటా గాండ్రేయుల జమీందారుల పండితులను వెంట తీసుకొని భక్తులతో కూడి ఆ పుట్టను తొలగించారంటండి. పుట్టను తొలగించి చూడగా అందులో దివ్య రూపంలో ఉన్న విగ్రహం బయటకు వచ్చిందంట. వెంటనే జమీందారులు ఆ విగ్రహాన్ని తన దివాలాకు తీసుకువెళ్ళి పూజలు చేశారని కథనమంటండి. అయితే అసలు ఈ అమ్మవారు వరదలో కొట్టుకొచ్చిన ప్రాంతం ఇప్పుడు ఉందా అంటే లేదంటండి. ఇది చింతలపూడి మరియు అన్నపరెడ్డి వంశీయులకు నది అంచున కొంచెం మెట్ట పొలం అయితే ఉండేదంటండి. ఆ పొలం ఏదైతే ఉందో అక్కడికి అమ్మవారు వరదలలో కొట్టుకు వచ్చారని కథనం అంట. ఇప్పుడు ఆ ప్రాంతం అంతా కృష్ణానది ప్రవాహంలో కొట్టుకుపోయిందంటండి. అయితే గాండ్రేయుల వంశీయులు అమ్మవారికి పూజాది కార్యక్రమాలు చేస్తూ ఉండేవారంట. ఆ విధంగా పూజలు జరుగుతున్న సమయంలో అకస్మాత్తుగా ఊరిలో మశూచి అనే వ్యాధి పెరిగి ప్రజలు ఇబ్బంది పడుతున్నారంటండి. ఆ వేళ శ్రీ లంకమ్మ అమ్మవారు జమీందారికి స్వప్నంలో కనిపించారంట. నాకు గుడి కట్టి ఉత్సవాలు చేయండి, నేను ఊరిని కాపాడుతాను అని అమ్మవారు ఆ జమీందారికి స్వప్నంలో కనిపించి చెప్పారంటండి. అందుకు జమీందారు అంగీకరించి వారి పొలంలో కొంత భాగాన్ని అమ్మవారికి అయితే సమర్పించారంట. అందులో తంగిరాల వీరరాఘవయ్య గారు మందిర నిర్మాణం అయితే చేపట్టారంటండి. అందులో అమ్మవారి విగ్రహాన్ని అయితే మంత్రసహితంగా ప్రతిష్ఠించినట్లయితే కథనం చెప్తుందండి. అయితే లంకమ్మ అమ్మవారి దేవాలయంలో రజకుల కుటుంబానికి చెందిన వారే పూజారులుగా ఉండాలని అమ్మవారైతే సూచించారంటండి. ఈనాటికి కూడా రజకుల కుటుంబీకులే పూజారులుగా వ్యవహరిస్తున్నారు. అయితే గ్రామ దేవతలందరూ కలిపి నూటొక్క మంది అండి. అయితే నూటొక్క మందిలో శ్రీ లంకమ్మ అమ్మవారు అనేది వందవ ఆవిడనమాట. అయితే మొదట్లో లంకమ్మ అమ్మవారు పూనకం వచ్చినప్పుడైతే ఇలా అంటూ ఉండేవారంటండి.
అందరికంటే చిన్నదాన్ని, అందుకే మా అక్కలందరికీ నేనంటే అంత ఇష్టం. నా సోదరుడు పోతురాజుకు నేనంటే చాలా ప్రేమ. నన్ను పూజించిన వారికి నూటొక్క మంది గ్రామ దేవతల అనుగ్రహం మరియు పోతురాజు చేత సంరక్షణ ఉంటుందని అనేవారంట. అయితే అవనిగడ్డ ప్రజానీకం కూడా ఇంట్లో ఏ పూజ చేసినా, శుభకార్యాలు చేసినా ముందుగా లంకమ్మ అమ్మవారిని అయితే దర్శించ దర్శిస్తారండి. అలాగే శారీ ఇచ్చుకుని అమ్మగారి ఆశీస్సులు అయితే పొందుతారు. అలాగే ఘటన్ పిందెలు కూడా సమర్పించుకుంటారండి. లంకమ్మ అమ్మవారి ఇంటింటికి వెళ్ళి అయితే పూజలు అందుకుంటారండి. అయితే పూనకం వచ్చినప్పుడు నా సోదరుడు పోతురాజు కాబట్టి పోతురాజు వంశస్థులు నాకు పుట్టింటి వారుగా పసుపు కుంకుమ ఇస్తుంటారు అని తెలిపారంట లంకమ్మ అమ్మవారు. ఇప్పటికీ కూడా అమ్మవారి సంబరాలు ప్రారంభమయ్యే చైత్ర మాసంలో తొలి పూజ పూజ పోతురాజు వారి ఇంటికి వెళ్ళి పసుపు కుంకుమ అందుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. అమ్మవారి జాతర అయితే అంగరంగ వైభవంగా చైత్ర పౌర్ణమికి నిర్వహిస్తారండి. అవనిగడ్డ ప్రజానీకం మాత్రమే కాకుండా జిల్లాలు అలాగే రాష్ట్రాలు నలుమూలల నుంచి అమ్మవారి భక్తులైతే ఇక్కడికి వచ్చి మొక్కులు నెరవేర్చుకుంటారండి. అలాగే గ్రామంలో ఎలాంటి శుభకార్యాలు జరిగినా అమ్మవారికి ఘటన బిందెలు సమర్పించుకుంటారు. ప్రతి ఆదివారం అలాగే వందలాది మంది వాహనాలు అయితే అమ్మవారి ఆలయానికి వచ్చి ప్రదర్శన ప్రదక్షిణ చేసి రక్షణగా ఉండమని ప్రదర్శిస్తారండి. ప్రతి సంవత్సరం కూడా శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం నుంచి చిన్న అమ్మవారిని అయితే ఊరేగింపు కోసం బయటకు తీస్తారండి. ఇలా పౌర్ణమి రోజు వరకు ఊరేగించి గుడి దగ్గరకు తీసుకువచ్చి గుడి దగ్గర అమ్మవారిని అయితే మూడు ప్రదక్షిణలు తిప్పి ఒక మందిరం ఏర్పాటు చేసి అక్కడ మంత్రస్థాపన ముగ్గు వేస్తారండి. ఇలా అమ్మవారిని ముగ్గు మధ్యలో ఒక స్థలంలో కూర్చోబెట్టి అమ్మవారి చుట్టూ ధాన్యాలు, నిమ్మకాయలు, అలాగే బెల్లం, ఎండుమిరపకాయలు, కొబ్బరికాయలు, ఖర్జూరాలు ఇలాంటివన్నీ పెట్టి ఏర్పాటు చేసి అఖండ దీపారాధన అయితే చేస్తారండి. అలాగే గుడి అధికారులు అలాగే అక్కడ ఎవరైతే పోలీసు సిబ్బంది ఉంటారో వాళ్ళందరూ కూడా అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారండి. మా ఊరికి ఎలాంటి ఆపదలు రాకుండా చూడమ్మా అని చెప్పి వేడుకుంటారంట. అలా అని కథనం అయితే చెప్తుందండి. అలాగే ప్రతి సంవత్సరం లంకమ్మ అమ్మవారి ఉత్సవంలో అన్న సమారాధన కూడా జరుగుతుందండి. అలాగే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు వడదెబ్బ లాంటివి తగలకుండా చల్లటి పదార్థాలు అయితే ఇస్తారండి. ఇదేనండి మన లంకమ్మ అమ్మవారి చరిత్ర. Thanks for watching. Like, share and subscribe.